నమస్తే, నేను Mounika. Welcome to Y News.
భారీ వర్షాలకు ముంపు బారిన పడ్డ తొండంగి మండలంలో సహాయక కార్యక్రమాలను నిరంతరం పర్యవేక్షిస్తున్న సీనియర్ నేత యనమల రాజేష్ ఆ దిశగా కార్యక్రమాలు ముమ్మరం చేశారు. పొలిట్ బ్యూరో సభ్యుడు yanamalaRamakrishnudu, ఎమ్మెల్యే యనమల దివ్య ఆదేశాలకు అనుగుణంగా వరద ప్రభావిత ప్రాంతాల ప్రజలకు ప్రభుత్వ పరంగా అన్ని సహాయక కార్యక్రమాలు సమర్థవంతంగా అమలు చేస్తున్న రాజేష్ ఆధ్వర్యంలో కూటమి నేతలు బాధితులకు బాసటగా నిలిచారు. ఇందులో భాగంగా తహసీల్దార్ మురార్జీ స్థానిక నాయకులతో కలిసి కోదాడ, శృంగవృక్షం, పెరుమల్లాపురం పంచాయతీల్లో బాధితులకు నిత్యావసరాల కిట్లను పంపిణీ చేసిన యనమల రాజేష్ వరద బాధితులను అన్ని విధాలా ఆదుకుంటామని చెప్పారు. దెబ్బతిన్న ఇళ్ల స్థానే కొత్త ఇళ్లను మంజూరు చేయిస్తామన్నారు. మండల టీడీపీ అధ్యక్షుడు చొక్కా అప్పారావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో కొయ్య కేశవ్, బూర్తి కృష్ణ, బూర్తి సింహాచలం, దూలం అప్పారావు, బంటుపల్లి అన్వేష్, యాదాల రాజబాబు, యాదాల రామకృష్ణ, కాలిబోయిన చంద్రరావు, అరిగెల నరసింహమూర్తి తదితరులు పాల్గొన్నారు.